బట్టి sh అక్షరాలు ఉండొచ్చు లేదా ఉండకూడదు అన్న విషయం మీద క్లారిటీ ఇచ్చాను. సో డేట్ ఆఫ్ బర్త్ను అనుసరించి, అదే అన్నాను, డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి సంఖ్యలు మనకి ఏం చెప్తున్నాయి అనేది న్యూమరాలజిస్ట్గా ఎవరైనా సరే చదవగలిగినప్పుడు, ఆ ఫేట్ని చదవగలిగినప్పుడు మీ పేరులోని అక్షరాలు sh ఉండవచ్చా ఉండకూడదా అన్న విషయం మీద నిర్ధారణకు వచ్చేస్తారు. అప్పుడు పేరు మార్చాలా వద్దా అనేది తెలుస్తుంది. సో పేరు మారిస్తే లక్ వస్తుంది, పేరు మారితే కోటీశ్వరులు అవుతారనేది అది ఒక అపోహ మాత్రమే. దయచేసి అలాంటి ఫేక్స్ న్యూస్ వినొద్దండి. ఎందుకంటే ఉన్న లక్ పోయి లేని దరిద్రం తీసుకొచ్చి పెట్టుకుంటారు. అలా రోడ్డు మీద పడిన వాళ్ళు దాదాపు వందల్లో వేలల్లో ఉన్నారండి. న్యూమరాలజీని అర్థం చేసుకోక మిడిమి జ్ఞానంతో పోయి పేరు మార్చుకొని దరిద్రమైన జీవితం అనుభవిస్తున్నారు. ఆఖరికి సెలబ్రిటీస్ కూడా.